V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
రెండు నెలల సంధి దొంగతనాల గురించి జరుగుతున్న దొంగతనాలు జరుగుతున్నాయి కాబట్టి మా యూత్ మొత్తం, యూత్ పో పిల్లలు కానీ ఎవరైనా సరే జాగారం చేసి తెల్లందాకా మేల్కొనుండి, గల్లీ గల్లీ మేల్కొండి దొంగలను దొరకబట్టడం జరిగింది. దాన్ని దొరకబట్టి పోలీసులకు అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు దొంగ దొంగలు రావ రావ వస్తుండగా మధ్యలో దొరకబట్టి మేము కట్టేసి పోలీసులకు అప్పచెప్పేసినాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.